అధికారుల పర్ పర్మిషన్ లేకుండా చెట్లను నరకడం కానీ, పర్మిషన్ ఉందని చెప్పడము అలాంటివి చేసిన అధికారులు పట్టించుకోలేరు. చెట్లను నరకడము, మన ఏంది ఏమన్నా అడిగితే పర్మిషన్ ఉంది అని చెప్తారు. పర్మిషన్ లేని చెట్లను నరుకుంటూ పోవడం వల్ల అధికారులు ఈ ఇలాంటి విషయాన్ని ఎందుకు పట్టించుకోవట్లేరు అని అధికారులు పట్టించుకోవడం వల్ల పట్టించుకోవడం లేకపోవడం వల్లనే కట్టె రవాణా సౌకర్యం జరుగుతుందని అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేరు అనేది అనేది పర్మిషన్ ఎందుకు ఇచ్చి అధికారులు ఇచ్చినామని చెప్తున్నారు. ఎలాంటి సమాచారం లేకుండా కట్టె మాఫియా జరుగుతుంది. దీన్ని అధికారులు ఎందుకు పట్టించుకుంటారని ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అధికారుల నిర్లక్ష్యం వల్లనే కట్టె మాఫియా జోరుగా నడుస్తుంది. అధికారులు ఇప్పటికైనా పట్టించుకోవాలని Ramesh, T nine reporter, Chowtakur mandal ప్రతినిధి.
ఏ తండ్రి గారు నువ్వు అదొక
చూడదన్నా ఇది
చెట్టా చెట్టా काय काय म्हणून फाड
శంకర్ది కాదా? బట్
శంకర్
హలో,
అంటారు
నేను ఆల్రెడీ కనెక్ట్ చేస్తాను.
మాట్లాడు మాట్లాడానా మా ఉండతో.
ఎక్కడ పెడతారు దాన్ని గ్రూప్లో?
T nine channel, T nine channel.
గ్రామం కొడెక్కడ వస్తుంది? కట్టెలు కొట్టే హక్కు లేదా?
ఇది వాని కోసమే తీసింది.
మాదే.
మూత
డోరే.